ఫోటోగ్రఫీలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ అప్డేట్ కావాలని తెలంగాణ రాష్ట్ర photo and videographers welfare association రాష్ట్ర అధ్యక్షుడు ఎస్కే హుస్సేన్ అన్నారు. నూతన టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ వినియోగదారులను ఆకట్టుకోవాలని సూచించారు. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని నల్గొండ పట్టణ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షుడు ఎస్కే హుస్సేన్ మాట్లాడుతూ ఫోటోగ్రఫీ పరంగా వస్తున్న పోటీని తట్టుకుంటూ ముందుకు సాగాలని సూచించారు. ఫోటోగ్రఫీలో తమకున్న నైపుణ్యాన్ని ప్రదర్శించి కస్టమర్లకు అందించాలని, నూతన టెక్నాలజీని కస్టమర్లకు పరిచయం చేయాలని సూచించారు. ఫోటోగ్రఫీ పరంగా ఉన్న ఒడిదుడుకులను తట్టుకొని కుటుంబ సభ్యులను దృష్టిలో ఉంచుకొని కుటుంబ భరోసా పథకంలో చేరాలని కోరారు. నల్గొండ పట్టణ అధ్యక్షుడు ఖమ్మంపాటి రవి మాట్లాడుతూ గత ఇరవై ఏళ్లుగా పట్టణ అసోసియేషన్లో సేవ చేస్తూ అసోసియేషన్ అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తున్నందుకు సంతోషంగా ఉందన్నారు. భవిష్యత్తులో అసోసియేషన్ అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణ ప్రధాన కార్యదర్శి దాసపత్రి జనార్దన్, కోశాధికారి పెరిక నాగరాజు, గౌరవ సలహాదారులు సోమనబోయిన రాము, కలగోని సప్తగిరి, ఉపాధ్యక్షులు కలీముల్లా, శ్రీరామదాసు గోపి, పల్లా వెంకట్రెడ్డి, కోటా శ్రీనివాస్, వర్కింగ్ సెక్రటరీ కలగోని ధనుంజయ గౌడ్, రాష్ట్ర నాయకులు వ్యవస్థాపక అధ్యక్షుడు సుంకిరెడ్డి వెంకట్రెడ్డి, గంధం రూపేంద్ర కుమార్, సామల వెంకటేశ్వర్లు, సీనియర్ ఫోటోగ్రాఫర్లు చొల్లేటి అమరేందర్, రంగా విజయ్ కుమార్, రాంప్రసాద్, చింతాల చైతన్య, మేడి వినోద్ కుమార్, కలగోని కొండల్, కునుకుంట్ల రాజు, సాయి, ప్రవీణ్, రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుకల్ని నల్గొండ పట్టణంలో నల్గొండ పట్టణ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. ఫోటోగ్రఫీ రంగానికి సంబంధించినటువంటి అన్ని విభాగాల వారికి, అలాగే ఫోటోగ్రఫీ శ్రేయోభిలాషులకి, ఫోటోగ్రఫీ వినియోగదారులకి అందరికీ కూడా రాష్ట్ర అధ్యక్షుడిగా రాష్ట్ర సంఘం పక్షాన అందరికీ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా అన్ని రంగాల్లో టెక్నాలజీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్నట్టుగా, మరీ ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనేది అనేక రంగాల్ని కుదిపేస్తున్న క్రమంలో ఫోటోగ్రఫీ రంగంలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనేది చాలా పెను మార్పుల్ని తీసుకురాబోతుంది. కాబట్టి ఈ పెను మార్పులకు రాష్ట్ర ఫోటోగ్రఫీ రంగాన్ని సిద్ధం చేయాల్సిందిగా స్థానిక సంఘాలని, జిల్లా సంఘాలని కోరడం జరుగుతుంది. రాష్ట్ర సంఘం వంతుగా ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మరీ ముఖ్యంగా మండల స్థాయి, జిల్లా స్థాయి ఫోటోగ్రాఫర్స్ అందరినీ కూడా టెక్నాలజీకి తగిన విధంగా అప్డేట్ చేయడం కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ గురించి అవగాహన కల్పించడంతో పాటు కొత్త తరంతో, అంటే ఇవాళ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి కల్పించలేక వారు అనేక యూనివర్సిటీల్లో ఇవాళ ఫోటోగ్రఫీ కోర్సు కూడా ప్రవేశపెడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో విద్యావంతులైనటువంటి ఫోటోగ్రఫీ ఫోటోగ్రాఫర్స్ కూడా, విద్యార్థులు కూడా రాబోతున్నారు. అలాంటి వా వారికి ధీటుగా ఈ ట్రెడిషనల్ ఫోటోగ్రాఫర్స్ కూడా తయారు చేయడం కోసం సంఘం అనునిత్యం కృషి చేస్తూ ఉంది. అలాగే సంఘంలో ఉన్నత శ్రేణి వర్గాలకి, అంటే ఒక డాక్టర్స్కి, లాయర్స్కి, ఇంజనీర్స్కి, పొలిటీషియన్స్కి, డబ్బున్న వాళ్ళకి కెమెరాలు అనేవి లగ్జరీ వస్తువులు.
కానీ ఫోటోగ్రాఫర్స్ తమ యొక్క భార్యా పిల్లల్ని పోషించుకోవడం కోసం, జీవనోపాధిని పొందడం కోసం కెమెరాలు కొనుక్కుంటూ ఉంటారు. కానీ మాకు ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పద్దెనిమిది శాతం జీఎస్టీ తోటి ప్రతి ఫోటోగ్రాఫర్ దగ్గర కనీసం లక్షకు పైన వాళ్ళ జీఎస్టీ రూపంలో వసూలు చేస్తున్నారు. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఫోటోగ్రఫీ దినోత్సవ సందర్భంగా నేను కోరుకునేది ఏంటంటే ఈ ఫోటోగ్రఫీ రంగాన్ని ఆదుకోవడం కోసం ఫోటోగ్రాఫర్స్కి సబ్సిడీతో కూడినటువంటి రుణాలు ఇవ్వటమే కాకుండా ఫోటోగ్రాఫర్స్ అందరికీ కూడా టెక్నాలజీ పరంగా ట్రైనింగ్ శిక్షణను ఇవ్వడానికి లక్షల్లో ఖర్చు అవుతుంది కాబట్టి ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకోవాలి. లేదంటే ఉపాధి కోల్పోయే ప్రమాదం కూడా ఉంది కాబట్టి ప్రభుత్వం ఉపాధి కల్పించడానికి కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్న ఉపాధి పోగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం సహకరించి రాష్ట్ర వ్యాప్తంగా కనీసం జిల్లా కేంద్రాల్లో ఫోటోగ్రాఫర్స్కి టెక్నాలజీ పరంగా యూనివర్సిటీ ప్రొఫెసర్స్ చేత ఈ టెక్నాలజీని అప్డేట్ చేసినట్టయితే వారు ఉపాధి పొందుతూ ఇంకో పది మందికి ఉపాధి కల్పిస్తారు. కాబట్టి ఇది మేము ప్రభుత్వం నుంచి డిమాండ్ చేస్తున్నాం. మరొకసారి రాష్ట్ర ఫోటోగ్రఫీ రంగానికి సంబంధించినటువంటి ఫోటోగ్రాఫర్స్కి, వీడియోగ్రాఫర్స్కి, ఎడిటర్స్కి, కలర్ ల్యాబ్ ఓనర్స్కి, ట్రేడర్స్కి, అలాగే ఫోటోగ్రఫీ శ్రేయోభిలాషులకి, కస్టమర్లకి, మిత్రులకి అందరికీ కూడా ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ సందర్భంగా నా తరఫున మరియు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘం పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఈరోజు నల్గొండ పట్టణ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక రత్న ఫంక్షన్ నందు నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం భాగంగా మన రెడ్ క్రాస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఫోటోగ్రాఫర్లు అందరికీ ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది.
ఈరోజు నూట ఎనభై ఆరు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని మన పట్టణ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్షులు మరియు వ్యవస్థాపక అధ్యక్షులు, కోశాధికారి గారు మరియు పట్టణ సంబంధించిన ప్రతి ఒక్క ఫోటోగ్రాఫరు ఈ ఫంక్షన్కు అటెండ్ అయ్యి విజయవంతం చేసినందుకు మా పట్టణ అసోసియేషన్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నల్లగొండ పట్టణ ఫోటోగ్రాఫర్లకు నూట ఎనభై ఆరవ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు. మన నల్లగొండ పట్టణంలో ఈరోజు రత్న ఫంక్షన్ హాల్ వేదికగా జరిగిన మన ఫోటోగ్రఫీ దినోత్సవంలో పాల్గొన్న రాష్ట్ర స్థాయి నాయకులకు, అలాగే పట్టణ స్థాయి నాయకులకు నాకు హృదయపూర్వక నమస్కారాలు.